Hello everyone, welcome to our channel Bujjamma Kathalu. అయినా నాని, మీ ఇద్దరిలో ఎవరు చేసినా నాకు నో ప్రాబ్లం. కాకపోతే మీ ఇద్దరు టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీగా చేయలేదు అనుకో, అత్తాకోడలు ఇద్దరిని కుకింగ్ క్లాస్లో జాయిన్ చేస్తాను. ఈ వయసులో నేను కుకింగ్ క్లాస్కి వెళ్ళడం కన్నా నువ్వు వెళ్ళి నేర్చుకొని తాతకి నానికి చేసి పెడితే మేమిద్దరం తిని పెడతామద్దు. మీ ఇద్దరికీ చేస్తే మిగతా వాళ్ళు ఫీల్ అవుతారు నాని. మీ మమ్మీ డాడీ అక్క గురించి అంటున్నావు కదా, నువ్వు చేస్తాను అంటే మాత్రం వాళ్ళు వద్దు అనరు అద్దు. అయ్యో, మా డాడీ ఇంట్లో మా మమ్మీకి నాకు మా అక్కకి అప్పుడప్పుడు టేస్టీ టేస్టీ డిషెస్ చేసి పెడతాడు నాని. మరి నేను కూడా మీ అందరితో పాటు మా ఆవిడకి నా పిల్లలకి కూడా చేసి పెట్టాలి కదా. ఒరేయ్, నీకు పెళ్ళికి ఇంకా చాలా టైం ఉంది, అప్పుడే నీ పిల్లల దగ్గరికి వెళ్ళావు ఏంటిరా? కదా నాని, అంటే నాకు ఇప్పుడు 8 సంవత్సరాలు, నా పెళ్ళి ఎంత లేదు అన్నా ఇంకొక 20 సంవత్సరాల తర్వాత అవుతుంది. అందుకే ఒక 15 సంవత్సరాలు నువ్వు మా మమ్మీ చేసి పెడితే హాయిగా తిని పెడతాను. మిగిలిన 5 సంవత్సరాలలో ఎలాగో కష్టపడి వంట నేర్చుకొని మీకు తర్వాత మా ఆవిడకి నా పిల్లలకి చేసి పెడతాను. అప్పటి వరకు మీ ఇద్దరి వంటలు తింటూ ఉన్నది ఒకటే జీవితం అంటూ బిందాస్గా రోజులు సంవత్సరాలు గడుపుతాను నాని. పర్లేదు, నేను ఎందుకు వంట నేర్చుకుంటాను అనలేదు, దానికి మాత్రం చాలా సంతోషం. ఉన్నది ఒకటే జీవితం అంటూ బిందాస్గా రోజులు సంవత్సరాలు గడుపు మనవడా అంటూ మనవరాల వైపు చూస్తే కనబడదు. మీ అక్క ఎక్కడరా అద్దు? ఇంకెక్కడా అక్క? నువ్వు నేను మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు అలిగి వెళ్ళిపోయింది కదా నాని. అలిగి వెళ్ళిపోవడం ఏంటిరా? నాతో మాట్లాడుతూ గోరుముద్దలు అన్నీ నాకే పెడితే అలిగి వెళ్ళకుండా అలాగే ఇక్కడ ఎందుకు కూర్చుంటుంది నాని? ఏదో ఒక రకంగా నన్ను మాటల్లో పెట్టి మొత్తం అన్నం నీకే తినిపించేలా చేసుకున్నావు కదరా అద్దు. ఇప్పుడు నా బంగారు తల్లికి తినిపించాలి అనుకుంటూ వెళ్తూ ఉంటే రామయ్య గారు ఎదురు వచ్చి, ఇంకా మనవడికి మనవరాలికి తినిపించడం అయిపోలేదా? ఉన్నాడు కదా మన ముద్దుల మనవడు, మాటలతో మాయ చేసి మొత్తం వాడికే తినిపించేలా చేసుకున్నాడు. నా బంగారు తల్లి అలిగిపోయింది, తినిపించి వస్తాను అంటూ వెళ్తూ ఉంటే ఇంకొకరికి కూడా తినిపించాలి, తొందరగా రా. ఇంకా మీకు తినిపించడానికి మీరేం చిన్నపిల్లలు కాదు. నేను అన్నది నాకు తినిపించడానికి కాదు, నీ ముద్దుల కొడుక్కి కూడా తినిపిస్తావు కదా. అయినా నాకంత అదృష్టం లేదులే. ఏమంటున్నావయ్యా? తొందరగా మనవరాలికి తినిపించి మా సంగతి చూడు అంటున్నాను. సరేనయ్యా అంటూ అన్ను దగ్గరికి వెళ్ళి మొత్తం అన్నం వాడికే తినిపిస్తున్నానని నా మీద అలిగి వచ్చావు కదా, ఇప్పుడు మొత్తం నీకే తినిపిస్తాను బంగారు తల్లి. అవును అలిగాను, మనవడితో ముచ్చట్లు పెడితే ఇంక ఈ మనవరాలు నీకు అసలు గుర్తుకే రాదు నాని. వాడు చిన్నోడు కదా బంగారు తల్లి, వాడి ముద్దు ముద్దు మాటలు వింటూ సంతోషంలో మొత్తం వాడికే తినిపిస్తాను. నీ సంగతి తెలిసి మొత్తం వాడికే తినిపించాలి అని మిమ్మల్ని మాటలతో మాయ చేశాడు నాని. ఇంకొకసారి వాడి మాయలో అస్సలు పడను బంగారు తల్లి అని మనవరాలకి ముద్దలు కలిపి కొసరు కసరు తినిపించి వెళ్తుంది. ఏవయ్యా రండి భోజనం చేద్దాం. అవును ఈరోజు మీ కోట అయిపోయిందా? ఈరోజు తాగలేదోయ్. ఈరోజు ఎందుకు తాగలేదు? రోజు నీ చేతితో నువ్వు గ్లాస్ ఇస్తేనే కదా నేను పోసుకొని తాగేది. ఈరోజు గ్లాస్ ఇచ్చావా? ఇలాంటివి మాత్రం బాగా గుర్తు పెట్టుకుంటారు అని గ్లాస్ తెచ్చి ఇస్తుంది. ఇంతకీ వాడు ఏడి? ఇందాక మేము లోపలికి వస్తూ ఉంటే ఏదో ఫోన్ వచ్చింది, డాబా మీదకు వెళ్ళి మాట్లాడుతున్నాడు. కిట్టు కిందకి రాగానే వాడికి ఇష్టం అని ఏదో తెప్పించావు కదా, అది తాగాక తినమని చెప్పు. నేను అయితే ఏం తెప్పించలేదు, మీరేమన్నా తెచ్చారయ్యా? ఒకవేళ మీరు తెచ్చారు కాబట్టి మీరే చెప్పాలి. తెచ్చిన దాన్ని ఏం చేసుకుంటారు? నీ ఇష్టం, నీ కొడుకిష్టం. నన్ను మాత్రం రేపు కొడుకు హైదరాబాద్ వెళ్ళాక ఒక 2 రోజులు నా కొడుకు ఉండడానికి ఇంటికి వస్తే వాడికి నచ్చింది తేలేదు అని నన్ను దెప్పి పొడిస్తే మాత్రం నేను ఊరుకోను లక్ష్మమ్మ. నేను దెప్పి పొడుస్తా అంటావు, వాడికి నచ్చింది తెచ్చాను అని పిలిచి మాత్రం చెప్పరు. ఇంతలో అద్దు వచ్చి, నాని తాతయ్య మీకు మళ్ళీ గొడవ అవుతుందా? గొడవ కాదు అద్దు, ఇందాక మీ తాతయ్య మీ నాన్న కోసం ఏదో తెచ్చారు కదా. అవును నాని, నేను చూసా. ఇంకా తాతయ్య అని అతన్ని ఎన్నో క్వశ్చన్స్ అడిగాడో తెలుసా? అన్ని క్వశ్చన్స్ నేను కూడా మా టీచర్ని ఇప్పటి వరకు అడగనే లేదు నాని. అవునా, ఏమడిగాడు అద్దు? అద్దు ఏం చెప్తాడు ఏమో అని లేని కోపం తెచ్చుకొని నాకు తినడానికి ఏమైనా పెడతావా లేక ఏమీ తినకుండా ఇలానే పడుకోనా లక్ష్మమ్మ అంటాడు. హా పెడతాను లేయ్యా అనుకుంటూ వెళ్తుంది. పైనుండి కిందకు వస్తున్న వాళ్ళ డాడీని చూసి, డాడీ, మీ డాడీకి అయితే ముక్కు మీద కోపం రెడీగా ఉంటుంది. ఆనంద్ వాళ్ళ నాన్నని చూస్తూ కోపం ఎక్కువ ఉన్న వాళ్ళకి ప్రేమ కూడా ఎక్కువే, ఆ ప్రేమని కోపంతో కవర్ చేస్తారు. మీరు నాని దగ్గర కాదు, మా డాడీ దగ్గర కూడా యాంగ్రీ మ్యాన్ అవతారం ఎత్తి మీ ప్రేమను హైడ్ చేస్తున్నారా తాతయ్య? మీ నానికి మీ డాడీకి ప్రేమగా చెప్తే అర్థం కావటం లేదు. నువ్వు అన్న అంగ్మాన్ లాగా కోపంగా చెప్తే అయినా అర్థమవుతుందో లేదో చూడాలి అద్దు. అంగ్మాన్ కాదు, యాంగ్రీ మ్యాన్ తాతయ్య. అబ్బో ఏదో ఒకటి లేరా అద్దు. ఏదో ఒకటి కాదు తాతయ్య, అది పిలవడం నా వల్ల కాదు అద్దు. అయితే మీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నాను తాతయ్య. ఇప్పుడు యాంగ్రీ మ్యాన్ అని కరెక్ట్గా పిలవాలి, లేకపోతే మా డాడీతో మాట్లాడాలి. నాకు తెలిసి మీకు మొదటి దానికన్నా రెండోది ఈజీ కదా తాతయ్య. ఈ తాతయ్యని మాటల్లో పెట్టి మీ డాడీతో మాట్లాడేలా చేయాలి అని చూస్తున్నావా మనవడా? ఇప్పుడు మీ తాతయ్య అంటే చూపిస్తాను మనవడా. అద్దు, నువ్వు నేర్చుకున్న ఇంగ్లీష్ అక్షరాలు నాకు నేర్పిస్తే ఈ ఒక్క పదం కాదు, ఇంకా చాలా పదాలు నేర్చుకుంటాను. అప్పుడు మీ స్నేహితులతో మా తాతయ్యకి ఇంగ్లీష్ నేర్పించాను అని చెప్పుకోవచ్చు. ఈ ఐడియా బాగుంది. రేపటి నుండి నీకు క్లాసెస్ తీసుకుంటాను తాతయ్య. ముందే చెప్తున్నా, నువ్వు నేర్పినా నీకు డబ్బులు మాత్రం ఇవ్వలేను మనవడా. ఎందుకు తాతయ్య? నాకు డబ్బులు కావాలంటే మీ నానినే అడిగి తీసుకోవాలి. ఈ వయసులో చదువుకుంటాను డబ్బులు ఇవ్వు అంటే కోప్పడుతుంది. అందుకే డబ్బులు లేవు మనవడా అనగానే అద్దు లోపలికి వెళ్ళి బయటకు వచ్చి, ఇవిగో తీసుకో తాతయ్య. ఇన్ని డబ్బులు ఎక్కడివి అద్దు? ఇవి డాడీ నాకు అప్పుడప్పుడు ఇచ్చిన పాకెట్ మనీ డబ్బులు తాతయ్య. మళ్ళీ డాడీ ఇచ్చాక అన్నీ మీకే ఇస్తాను తాతయ్య. ఇంకా నా ఫ్రీ ఏమి ఇవ్వద్దు తాతయ్య. నా అద్దు బంగారం అనగానే నా అద్దు బంగారం అని నాకు ఎప్పుడో తెలుసు, మీకు ఇప్పుడు తెలిసిందా? అయినా నేను లోపలికి పోయి బయటికి వచ్చేలోపు ఏం చేశావద్దు? మీ తాతయ్య మొహంలో అంత ఆనందం. తన కోసం దాచుకున్న డబ్బులు ఈ తాతయ్యకి ఇచ్చాడు. మీ తాతయ్యకి ఇచ్చావు, మరి ఈ నానికి ఇవ్వవా అద్దు?
తాతయ్య దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఇచ్చాను నాని. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా నాని. నా దగ్గర డబ్బులు ఉన్నాయి అని నీకు ఎవరు చెప్పారు అద్దు? తాతయ్యకి డబ్బులు కావాలి అంటే నిన్నే అడుగుతాడు అంట. అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నట్టే కదా నాని. మీ తాతయ్యకి ఏం కావాలన్నా నన్నే అడుగుతాడు, కానీ నేను చెప్పింది మాత్రం అస్సలు వినడు అద్దు అని రామయ్య గారిని కోపంగా చూస్తుంది. అబ్బో, కొడుకుతో మాట్లాడలేదు అనే ఈ కోపం. భోజనం పెడతావా లేక పడుకోనా లక్ష్మమ్మ? పెడతాను అని మనసులో ఇలా బెదిరించి నా నోరు మూయిస్తారు కదా అయ్యా. ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, నేను పెట్టుకుంటాను కిట్టు, నేను చూస్తూ ఇప్పటికే లేట్ అయింది, నువ్వు కూడా వెళ్ళి తిను అంటాడు. నేను వస్తున్నా, నువ్వు లోపలికి వెళ్ళు కిట్టు. వాళ్ళ నాన్నని చూస్తూ నవ్వుకుంటూ లోపలికి వెళ్తాడు కిట్టు. అద్దు అద్దు లేనానా అని పిలుస్తుంది అమృత. ఇప్పుడు వాడిని ఎందుకు లేపుతున్నావు అమ్ము? వాడు నిద్రలో కాళ్ళు చేతులు వేసి పడుకుంటాడు అత్తయ్య. మామయ్యకి ఇబ్బంది అవుతుంది కదా. మీ మామయ్యకి ఏం ఇబ్బంది లేదు, కానీ ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకో అమ్ము. హన్షి వెళ్దామంటే నేను నాని దగ్గర పడుకుంటాను మమ్మీ అంటుంది. కిట్టు భోజనం చేశాక అమ్ము చీర కొంగుతో మూతి తుడుచుకుంటూ ఎక్కువ లేట్ చేయకుండా తొందరగా టెర్రస్ మీదకి రా అన్న కిట్టు మాటలు గుర్తు వచ్చి టెర్రస్ మీదకి వెళ్తుంది. అప్పుడే పడుకొని ఉన్న కిట్టు దగ్గరికి వెళ్ళి చిన్నగా కిట్టు కిట్టు అని పిలుస్తుంది. ఫుల్ నిద్రలో ఉన్న కిట్టుకి అమ్ము పిలుపు అస్సలు వినపడదు. తొందరగా టెర్రస్ మీదకి రా అమ్ము అంటే మా ఆయన ఏదో సర్ప్రైజ్ ఇస్తాడు అనుకున్నా, ఇలా నిద్రపోయి షాక్ ఇస్తాడు అనుకోలేదు అని గుల్లుకుంటూ కిట్టు పక్కన పడుకుంటుంది. ఓ 5 నిమిషాల తర్వాత కిట్టు అమ్ము మెడవంపుల్లో తడి ముద్దులు అద్దుతూ పడుకున్నాను అని డిసప్పాయింట్ అయ్యావా అమ్ము డార్లింగ్, నాకు ఫుల్ నిద్ర వస్తుంది, ఇంకా నేను ఏం డిసప్పాయింట్ అవ్వలేదు, మీరు వెళ్ళి పడుకోండి కిట్టు, మీకు కావాల్సింది మీకు ఇష్టమైన ప్లేస్లో ఇస్తాను అన్నావు గుర్తుందా అమ్ము? ఇస్తాను అన్నాను, కానీ మీరు పడుకొని నా మూడంతా ఖరాబ్ చేశారు, అందుకే నెక్స్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ప్లాన్ చేద్దాం, ఈ మాత్రం గుడ్ నైట్ స్వీట్ డ్రీమ్స్ అని పడుకుంటుంది అమ్ము.
మనసులో ఏదో పెట్టుకొని నువ్వు కావాలని ఇలా చేస్తున్నావు అని నాకు అర్థమైంది. సరే, ఎన్ని రోజులు దూరం పెడతావో పెట్టు అమ్ము. అమ్ము ఒక్కసారి లేచి, నేను కావాలని చేయడం ఏంటి కిట్టు, నువ్వు కావాలని చేస్తున్నావు, ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టను, నువ్వు ఒక్కదానివే కుంభకర్ణుడు చెల్లిలాగా గుర్రు పెట్టి పడుకో అని
అక్కడి నుండి కొంచెం దూరంలో ఇంకో బెడ్షీట్ వేసుకొని పడుకొని నెక్స్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ప్లాన్ చేద్దాం అనడమే కాకుండా ఇంకా గుడ్ నైట్ స్వీట్ డ్రీమ్స్ కూడా చెప్తావా? ఇప్పుడు అదేమిటో తెలుసుకోపోతే నీకు నిద్ర రాదు, నేను మాత్రం హాయిగా పడుకుంటాను, నా నిద్ర చెడగొట్టి మీరు పడుకుంటే నేను ఊరుకుంటానా అని కిట్టు దగ్గరికి వెళ్ళి మొహం మీద నీళ్లు చల్లుతుంది. వర్షమేమో అనుకొని కళ్ళు తెరిచిన కిట్టు ఎదురుగా అమ్ము కనబడేసరికి మామూలుగా లేపొచ్చు కదా, నీళ్లు చల్లి మరీ లేపాలా? ఒక్కసారి నిలబడు కిట్టు. ఎందుకు? ఓకే ఒక్కసారి నిలబడు కిట్టు. కిట్టు నిలబడగానే బెడ్షీట్ మీద నీళ్లు పోసి బెడ్షీట్ మొత్తం తడుపుతుంది. అమ్ము నీకేమైనా తిక్కా? ఇప్పుడు నేను ఎలా పడుకోవాలి? నేను ఏదో కావాలని చేస్తున్నా అని చెప్పి నా నిద్ర చెడగొట్టి మీరు పడుకుంటే నాకు తిక్కలేచి ఇలా చేశాను. అమ్ము నీ రెండు చేతులతో లిఫ్ట్ చేసి నీ తిక్క ఎలా కుదర్చాలో నాకు బాగా తెలుసు అమ్ము అని తడిచిన బెడ్షీట్ మీద పడుకోబెట్టగానే ప్లీజ్ కిట్టు, కింద చాలా చల్లగా ఉంది, నన్ను హత్తుకో, చాలా వేడిగా ఉంటుంది. అయినా అమ్ము నుండి ఏం స్పందన రాకపోయేసరికి కొంచెం బెట్టు చేయకుండా ఈ మొగుణ్ణి కనికరించవే అమ్ము, ఇక్కడికి వచ్చిన ప్రతిసారి మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ ఈసారి మర్చిపోయారు, అందుకే ఈ బెట్టు అలక. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share,
subscribe my YouTube channel Bujjamma Kathalu.